హాయ్ అండి. సో ఆఫర్ లేదా అక్క 200Kకి అన్నారు, అడిగారు కదా. మన AR collection అంటే పెట్టింది పేరు ఆఫర్ కలెక్షన్ కదా. అలాంటి ఇలాంటి ఆఫర్ ఇస్తే ఎలా ఉంటుంది? పట్టు చీరలలో ఆఫర్ తీసుకురావాలి అనుకున్నాను. సో ఈ శారీస్ మినిమం మీకు మాల్స్లలో అయితే 3500 రేంజ్లో అయితే ఉంటాయండి. క్లాత్ వైజ్గా అండ్ క్వాలిటీ వైజ్గా సూపర్ అండి. షైనింగ్ వైజ్గా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ధర్మవరం బార్డర్ అయితే మనకి మిక్స్ అయి ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఇలా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి ప్రతి ఒక్క కలర్ అండి. చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది అని చెప్తాను. రిపీటెడ్గా స్టాక్ అయితే రాదు. కంప్లీట్గా మా వాళ్ళు అయితే మీకు ఫొటోస్ అయితే పెట్టేస్తారు, చూసేసేయండి. కలర్ కాంబినేషన్స్ వైజ్గా మాత్రం ఎక్సలెంట్ అండి. అండ్ చెప్తున్నాను, పెళ్ళిళ్ళకు కూడా సూపర్గా ఉంటాయి. అండ్ పెళ్లి కూతుర్లకి నేను మెయిన్గా చెప్పాలి. అసలు మా తమ్ముడు పెళ్ళి తొందరగా అయిపోయింది, ఈ శారీస్ వచ్చి ఉంటే బాగుండు అంటే మా వాళ్ళు ఏమంటున్నారు, మళ్ళీ చేసే అక్క ఒకసారి అని అంటున్నారు. అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వైజ్గా, బార్డర్ వైజ్గా అండ్ క్వాలిటీ వైజ్గా మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా, సో అదే కదా, వెయిట్ చేయండి, నేను అన్నీ కంప్లీట్గా చూపించేస్తాను. మ్యాక్సిమం అన్నీ కవర్ చేయకుండొచ్చు, కానీ వాట్సాప్లో అయితే మీకు క్లియర్గా పిక్ అయితే ఉంటుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. సేమ్ శారీస్ మళ్ళీ అయితే రావండి రిపీటెడ్గా. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా కానీ చాలా అంటే చాలా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ దీనికి నేను వర్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేయాలి అనుకున్నాను, కానీ అప్పటి వరకు నా వల్ల కాలేదు ఇంకా వెయిట్ చేయడం అయితే. ఎక్సలెంట్గా ఉన్నాయి, చూపించేయాలి అనుకున్నాను. ఫైనల్లీ కాస్ట్ వచ్చేసి 1950 free shipping, just 1950 free shipping. Only online payment, cash on delivery అయితే కాదు. అస్సలు మిస్ చేసుకోవద్దు. మిగతావి పార్ట్ 2లో అయితే షేర్ చేస్తాను. బాయ్ మరి.